హాయ్ ఫ్రెండ్స్, శ్రావణమాసం ప్రసాదాల సిరీస్లో పార్ట్ సెవెన్ వచ్చేసి పూర్ణం బూరెలు. బిగినర్స్ కూడా చాలా సింపుల్గా చేసేయచ్చు. దానికోసం ముందుగా కప్ వరకు మినపప్పు, రెండు కప్పుల వరకు బియ్యం అయితే తీసుకొని కడిగేసుకొని నానబెట్టుకొని గ్రైండ్ అయితే చేసేసుకోను అనమాట. కొంచెం గట్టిగా రుబ్బుకోవాలి, వాటర్ ఎక్కువ యాడ్ చేయకుండా. పక్కకు అయితే పెట్టుకున్నాను. ఒక వన్ అవర్ పాటు పక్కకు పెట్టుకుంటే బూరెలు అనేవి కొంచెం బాగుంటాయి. ఇంకా శనగపప్పు అనేది ఒక కప్ వరకు నానబెట్టుకున్న తర్వాత ఉడకబెట్టేసుకొని మిక్సీ పట్టేసుకుంటున్నాను. ఇలా మిక్సీ పట్టుకోవడం వల్ల చీదేస్తా అన్న భయం ఉండదు. బిగినర్స్ చాలామంది బూరెలు ఎక్కడ చీదేస్తా అని భయపడుతూ ఉంటారు కదా. అది గ్రైండ్ చేసుకున్నప్పుడు కొద్దిగా సాల్ట్, యాలక్కాయ కూడా యాడ్ చేసుకుని గ్రైండ్ అయితే చేసుకున్నాను. ఇంకా బెల్లం కరిగించేసుకున్నాను అనమాట. కొంచెం వాటర్ ఇలా చిలకరించుకొని బెల్లం కరిగించేసుకొని ఆ పాకం అనేది గ్రైండ్ చేసుకున్నాం కదా శనగపప్పు అనేది, అందులో వేసుకొని మంచిగా కలిపేసుకోవాలన్నమాట. ఉండలు చుట్టేసుకొని పక్క అయితే పెట్టుకున్నాను. ఇంకా తోపులోకి అయితే కొంచెం బెల్లం పాకం ఉంటే అదిని కొంచెం సాల్ట్ వేసుకొని మంచిగా కలిపేసుకున్నాను. ఇంకా పూర్ణాలు డిప్ చేసి పూర్ణాలు వేసేసుకోవడమే. డీప్ ఫ్రై ఆయిల్ మరిగిన తర్వాత చూసారా అన్నీ ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో, ఒకటి కూడా చేదకుండా. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చే కామెంట్ చేసేయండి. Please like, share and subscribe MiddleClassAbbayi YouTube channel. Follow అవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఒక లైక్ కొట్టండి, వెళ్ళిపోకండి. మంచి మంచి వీడియోస్ మేము ముందుకు వస్తూనే ఉంటాము.